అందరికీ నమస్కారము. Omkara meditation channelకి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః.
మనం చేస్తున్న ధ్యానం రెండు విధాలుగా కొనసాగాలి. ఒకటి, మన ఇష్టదేవత రూపాన్ని ధ్యానించడానికి ఓంకారాన్ని సహాయకారిగా ఎంచుకోవాలి. అంటే ఇష్టదేవత మూల మంత్రమును కొంతసేపు జపించిన పిదప మళ్ళీ ఓంకారమును జపిస్తూ ఇష్టదేవతను ధ్యానించాలి. రెండవది, కేవలం ఓంకారమును మాత్రమే ఆలంబనగా చేసుకుని చైతన్యాన్ని ధ్యానించాలి. ఇలా రెండు విధాలుగా ధ్యాన సాధనను చెయ్యాలి. ఆచార్య శ్రీ ఓంకారానందగిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.